తెలియజేసుకుంటున్నాను.
గట్టి మాట్లాడు.
బహిరంగంగా ఏ రోజు కూడా నేను దేవుణ్ణి బట్టి సాక్ష్యాన్ని ఇట్లా నేను చెప్పుకోలేదు. వ్యక్తిగతంగా తప్ప సాక్ష్యంగా నేను కూడా చెప్పలే. ఆయా దూర ప్రాంతాల మందిరాలలో చెప్పుకున్నా. ఇక్కడ ఇక్కడ పెరిగిన వాడినే, శ్రీరంగపురంలోనే పుట్టిన వాడను. మా నాన్న
శ్రీరంగపురం.
చల్లల హాస్పిటల్. అయితే నా జ్ఞాపకం ఈ ఊళ్ళలోనే పెరిగిన. ఇంక నేను వచ్చింది ఇక్కడనే, తెలియని వాళ్ళే ఎవరు లేరు. అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ముప్పయో తారీఖు నాకు పెళ్ళయింది. నా వయసు పంతొమ్మిది లేక పద్దెనిమిది సంవత్సరాలు ఉండొచ్చు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పుట్టిందని మా నాన్నగారు తెలియజేసింది. అయితే మాది మా మామ మా మా ఆవిడది మద్రాల. అయితే వాళ్ళు మా మామ రాములు వారి పూజ చేసేవాడు. ఆయన విగ్రహాలు పెట్టి ఆయన ఒక జంజం వేసుకొని దేవుడు చాలా నిష్టగా ఆయన నీసు తినుకుంటూ కూడా ఇది ఒక అయ్యగారు లాగా తన పూజ ఆయన చేసేవాడు. అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పెళ్ళైన నాటి నుంచి నాలుగు సంవత్సరాలు గడిచినాయి. ఈలోపు మా నాన్నగారు ఈడు పిల్లలు పుట్టరు, నేను ఎప్పుడు చూస్తా మా వరుస అయ్యే వాళ్ళని, అల్లుళ్ళ వరుస అయ్యే వాళ్ళని, ఆఖరికి నన్ను బూ పట్టుకొని కూడా బూతి మాటలు అనేవాడు. అయితే నాకు తెలియని భయం ఒకటి ఉండేది నా జీవితంలో. పొద్దుగూకితే చీకటింట్లో పోలేను వాస్తవంగా. ఇటు మన బజారు చిన్నప్పటి నుంచి ఆ శ్మశానం వాటకి పోవాలంటే కొట్టుకు పోవాలన్నా కూడా గబ్బ గబ్బ ఎవరన్నా ఉన్న చూసి ఉరికేది, గబ్బ గబ్బ ఎవరన్నా ఉన్న చూసి ఉరికొచ్చేది. అంత భయం ఉండేది నాకు మనసు. మా అమ్మ కూడా అట్లనే పెంచింది వాస్తవంగా. అయితే రోజులు గడుస్తున్నా కొద్దిగా పిల్లలు కావటం లేదు. నేను కూడా, నా పేరు వెంకటేశ్వర్లు, నా మాయమ్మ పేరు మైసమ్మ. మా మామ అనేవాడు రాముడు దేవుడు పూజలు చేస్తున్నాయని సంతానం కలిగిద్దని చెబుతూ ఉండేవాడు. నిజమే కదా అనుకునేది మనుషుల. వస్తా పోతా నిమిత్తంలో ఒక దేవత ఉంటే ఆమెకు కూడా కొబ్బరికాయ కొట్టుకోను, వస్తా పోతా దండం పెట్టుకొని వచ్చేవాడు. మేమిద్దరమే. రోజులు గడుస్తున్నాయి, పిల్లలు కావటం లేదు. రోజులు గడుస్తున్నాయి, పిల్లలు కావటం లేదు. వెనక పెళ్ళైన వారు పిల్లలు కంటున్నారు. చూసేవాళ్ళు నన్ను చులకనగా చూడటం, మాట్లాడటం అలవాటుగా కించపరిచినట్టుగా బయటపడకుండా మాట్లాడుతూ ఉండేవారు. అయితే ఏంది అసలు ఈ లోపమేంది, ఈ నాకెందుకు కలగట్లేదు, అసలు పుడతారా పుట్టరా ఒక డౌట్ వచ్చి రెండు వేల నాలుగులో ఖమ్మం ధర్మారెడ్డి దగ్గరికి వెళ్ళాం ఇద్దరు. వెళితే మరియం పెద్దమ్మ చెప్పింది, అదేవిధంగా అన్నపూర్ణమ్మ గారు చెప్పారు ఖమ్మం ఉండే ఊళ్ళో. ఆ ఇద్దరు చెప్తే ఒకసారి చూపించుకోరా, ఒకసారి ఎల్లురా, ఆయన మంచిగా చూస్తుండని ఆ పెద్దమ్మ చెప్పింది నాకు బాగా. ఒకసారి ఎందుకో మంచిదని రెండు వేల నాలుగులో మా మేనమామని తీసుకొని మా అత్తమ్మని తీసుకొని ఖమ్మం వెళ్ళి మా ఇరువురిని పరీక్ష చేసి, ఎవరు చెప్పారయ్యా మీకు పిల్లలు కల కలగరని, ఖచ్చితంగా మీకు పిల్లలు కలుగుతారు అని చెప్పినాడు ధర్మారెడ్డి గారు. రెండు వేల నాలుగు అయిపోయింది, రెండు వేల ఐదు అయిపోయింది, రెండు వేల ఆరు అయిపోయింది. భారం పెరిగిపోతుంది, నాలో ఇంకా బాధ కలిగిపోతుంది. నేను ఈ గ్రహ దేవుళ్ళ అన్నీ ఏ దేవుడు అన్నా కూడా నాకు సహాయం చేయపోతాడా, ఎక్కడన్నా నేను ఇదైపోతానా అని నేను పొద్దున్నే ఆరు గంటలకు లేచి మా మా పెద్దవాళ్ళు చెప్పినట్టుగా ఆరు గంటలకు లేచి పువ్వులు కోసి ఇద్దరం స్నానం చేసి దేవుడు పటాలు పెట్టుకొని పూజ చేసి ఆరాధిస్తూ దండం పెట్టుకుంటూ మౌనంగా ఉండేది. దేవుడు ఎప్పుడైనా మమ్మల్ని కరుణించకపోతాడా? ఇరుగు పొరుగు వారు నన్ను నిందించుతున్నారు, అయ్యో ఎట్లా ఏంది, రెండు వేల ఐదు అయిపోయింది, రెండు వేల ఆరు అయిపోయింది, రెండు వేల ఏడు కూడా కావస్తుంది, అయ్యో ఇన్ని సంవత్సరాలు గడుపుతున్నా అసలు సంతానం పుడుతుందని డాక్టర్ చెప్పినాడు, పిల్లలే కావటం లేదు, ఏందబ్బా. అయ్యో ఒక లడ్డు వేలంపాటలో తీసుకున్నాను, తీసుకొని దానివల్ల ఆశీర్వాదం ఉంటుంది నీకు పిల్లలు అవుతారంటే దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టి అది తినటానికి వీలు పడలేనట్లు తెట్టెలు తెట్టెలుగా తెల్లగా నల్ల జీవులు పట్టి ఆ లడ్డు కూడా నాలుగు వందల యాభైకి తీసుకున్నా, అవుతుంది నీకు ఆశీర్వాదము, అది తినండి, పొద్దున్నే స్నానం చేసి పూజ చేసి దీనివల్ల నీకు పిల్లలు కలుగుతారు అని చెప్పినారు వారి యొక్క పెద్దలు. అదేవిధంగా నేను పొద్దున్నే లేచి స్నానం చేసి పూజ చేసి ఆ దీపారాధన నువ్వుల నూనెతో కొవ్వెత్తేసి అట్లా ఆ విధంగా చేసుకుంటూ నేను వెంకటేశ్వర్ల పేరు కలిగినాను. మా యామ మైసమ్మ, మా మామ చెప్పింది రాములు వారు, మా నాన్న అంటుండేవారు మనకి ఎల్లమ్మ దేవత ఉన్నది రా అని. అయితే అసలు దేవుడు అనేవాళ్ళు అంటే నేను ఎన్నో విధాలుగా అక్కడికి దేవుడి కాడికి పోయేది. ప్రతి శ్రావణ మాసంలో మా నాన్న పుంజులు చేస్తూ మన దేవుళ్ళు మన దేవత ఎదిరించిపోయేలా దండం పెట్టాలా, దయగల తల్లి కన్నులు గల తల్లి అని ఏదేదో ఆయన పెద్దోళ్ళు చెప్తుంటే ఆ విధంగా కూడా నేను చేసినాను.
అయినా కూడా లోకంలో నాకు తిరగటానికి కూడా అసూయ కలిగిపోతుంది, భారం అయిపోతుంది, బాధ కలుగుతున్నది. ఎందువల్ల ఇన్ని సంవత్సరాలు గడిచిపోతున్నాయే, అస్సలు దేవుడు అనేవాడు ఎవడు అని నా హృదయానుసారంగా గట్టిగా అరిచి కేకబెట్టి నేను నిద్రపోయినాను. నిద్రపోతే ఆ లడ్డు విషయంలో కొద్దిగా మర్చిపోయినాను. అది తెల్లారి ఉదయం స్నానం పొద్దున్నే తీసి చూస్తే తెట్టెలు పెట్టి ఉన్నాయి. మా యావన్నది ఇది తినటానికి వీలు పడదన్నది. వీలు పడదంటే ఎట్ట తింటామంటే అది పారేయాలంటే నాలుగు వందల యాభై తెచ్చి పా పెట్టినామమ్మా, అది ఎట్లా పారేస్తామంటే వద్దు ఇంటి నిండా చల్లుకుంది ఆశీర్వాదం అని. మాకు తెలియక ఇంటి నిండా చల్లిన నల్ల జీవులు ఎర్ర జీవులు ఇల్లంతే మా యావ చీపురు అందుకో ఓరే ఏమో ఇది దేవుడికి అంత చికాకు పుడుతుంది, నువ్వు ఇదంతా చల్లినావు ఎవరి మాటలోనే ఇల్లంతా సేవలు సేవలు నాయన అని మేమిద్దరం బాధపడ్డాం, ఎత్తి పోసుకున్నాం ఊడిసి. అసలు దేవుడు అనేవాడు ఎవడు ఎవరు పౌలు గారు అన్నట్టు ప్రశ్నించిన నాలో భారం బాగా పెరిగిపోయింది. అసలు ఉన్నాడా, నా లోపమేంది, అసలు అవుతుందా కాదా, అసలు ఎట్లా ఆ దేవుడు అనే ఆసక్తిని నా మనసు ప్రేరేపించుతుంది, నా భారం దేవుని వైపు ఎతుకుతుంది, నా ఆలోచన విధానం దేవుడు ఎవరు అనే దానికి దారి తీస్తుంది, నా మతిల హృదయంలో నలిగిపోతుంది. అయితే ఒకరోజు అకస్మాత్తుగా రాజశేఖర్ రెడ్డి చనిపోయిండు రెండు వేల పదిలో అనుకుంటా. నాకు ఒక కల వచ్చింది. నేను అలా అని పడుకున్నప్పుడు నువ్వు ప్రార్థన చేస్తున్నా, నువ్వు నన్ను నమ్ముకో అని వచ్చింది. ఆయన ఆకాశం నుంచి ఒక హెలికాప్టర్లో దిగినట్టుగా, నేను ఆయనను చూడ పరిగెత్తినట్టుగా, ఒక అడవి ప్రాంతం గుంట వెళ్ళినట్టుగా, నేను ఆయన నన్ను చూసి నీకోసమే వస్తున్నాను, నువ్వు చనిపోయినావు కదా అన్నాడు. తిరిగి లేచి నీకోసమే వస్తున్నాను, నీ హృదయములో దేవుణ్ణి వెతుకుతున్నావు అని డాక్టర్ హృదయాన్ని పరీక్షించుతుడుగా అట్లాంటిది పెట్టుకొని నా హృదయాన్ని పరీక్షించాడు. శతస్కోప్, నువ్వు వెళ్ళు, నా సన్నిధికి వెళ్ళు, నీవు నన్ను ఆరాధించు అని చెప్పిండు. అబ్బా, నేను యేసు ప్రభు లాగొచ్చింది ఏంది, ప్రార్థన లాగొచ్చింది ఏంది, నేను ఎన్ని రోజులు నేను అన్ని విధాలుగా నేను దేవుళ్ళు దేవతలను బడి మొక్కుకుంటూ వచ్చినాను పెద్దవాళ్ళ మాటలిని. నేను ఇప్పుడు ఈ దేవుణ్ణి నమ్ముకొని బైబిల్ పట్టుకొని పోవాలంటే చూసే జనం వీడు ఎన్ని వేషాలు పడుతుండ్రు అని అప్పటికప్పుడు ఎట్ట అనుకుంటారు అని మతిలో నేను బాధపడ్డా. బాధపడితే రెండు రోజులు నేను పూజ చేయలేకపోయినా. నేను రెండు రోజులు ఆ దేవుణ్ణి ఆరాధించటం, మా ఇంట్లో మొక్కటం బంద్ పెట్టిన. ఈ కలభావన జరిగినాక మళ్ళీ కరీం డాక్టర్ రూపంలో నేను చెప్పినది నువ్వు చెయ్యి, నీ అనుమానమును తీసేయను. ఒక తెల్ల మాత్ర నోట్లో వేసి ఇది మొదలుకొని నిరంతరంగా నువ్వు భయ దేవుని సన్నిధానానికి వెళ్ళాను. వామ్మో, మళ్ళీ ఈయన కూడా చెప్పిండంటే తలకాయ ఎంత నొప్పిగా, బాధగా, బరువుగా, ఏం తిట్టొచ్చింది ఏం తిట్టొచ్చిందని నాకు కొంత అనుమానం. నాకు అనుమానం ఏంటంటే నా ఫస్ట్ నుంచి కూడా మా అమ్మ మా తమ్ముడు తాగిన దాంట్లో కానీ, మా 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 నాన్న కానీ ఇంకోరన్నా తాగిన గ్లాసులో టీ ఇచ్చినా, ఎంగిలి గ్లాసులో టీ ఇచ్చినా నేను తాగేవాడిని కాదు. నా చిన్నప్పటి నుంచి నా మనస్తత్వం అదే. ఎవరన్నా సగం తాగి ఉంచిన దాంట్లో నేను నీళ్ళు తాగను. ఎందుకంటే అది నా హృదయపూర్వకంగా అది ముందు నా కళ్ళ ముందు జరిగింది అయితేనే నేను తాగేవాడిని. నా గుణం అది. ఆ నా గుణం కొంతమందికి నచ్చదు, మెచ్చదు. గబుక్కుని నీళ్లు ముంచుకున్నాను అనుకోండి, దాన్ని పరీక్షించి దాన్ని మూడు సార్లుగా తాగేది నా అలవాటు. అయితే ఈడేంది ఇట్ట అనుమానం, ఈడు అన్నం తిన్న ఏరేస్తాడు, ఈడు నీళ్లు తాగినా అల్ల ఇసం కలుపుతావా అని మా బామ్మర్దుల భార్యను కూడా అనేవాడు. నా నా వ్యక్తిగతంగా నా ఆలోచన అది. అయితే నాకు ఏరే సబ్బు, మా ఆమెకి ఏరే సబ్బు, ఇద్దరికి ఒకటే సబ్బు కాదు నా పెళ్ళైనప్పటి నుంచి. ఎందుకంటే నాకు నా నా ఉద్దేశం ఏంటంటే నా తత్వం అట్లా, నా మనసు నా మనస్తత్వం అట్లా. ఎందుకంటే నేను చెడుగా ఆలోచించే ఆలోచించే మనసు లేదు, చెడుగా ఒకరిని ఉద్దేశించే మనసు లేదు. ఎన్నో మా ఇద్దరు సందున ఎన్నో విభేదాలు వచ్చిన అయినప్పటికీ నా భార్య అంటే నాకు ఆ ప్రేమ అభిమానమే ఉండేది. ఎందుకంటే నేను తప్పు చేయను, తప్పు చేయని ఉద్దేశం లేదు. నువ్వు నాలాగా ఉండాలా, నా మాట గౌరవించాలనే మనస్తత్వం తప్ప అది అనుమానంగా అనుకునేవాళ్ళు కానీ ఆమె కానీ అనుకోవచ్చు బహుశా. నా మనస్తత్వం అయితే అది ఇప్పటి వరకు నిలబడి ఉన్న దేవుని సన్నిధానంలో చెప్తున్నా. అయితే ఆ విధంగా నా యొక్క జీవితం ఆరంభమైంది. ఇక చిన్నగా బైబుల్ లేదు, చిన్నగా మన చర్చికి వచ్చి కూర్చున్నాను. కూర్చున్న తర్వాత నాకు ఇక దేవుని వాక్యం ఏమొచ్చిందంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. అది మార్కు సువార్త తొమ్మిది ఇరవై మూడు. నా నా భారం పెరిగిపోతుంది, నా ఆలోచన విధానం తట్టుకోలేకపోతున్నా, అసలుతో వడ్డీతో బాధెక్కిపోయి ఉన్న హృదయము దేవుని కోసం ఎదురు చూస్తున్న మన నా మనస్సాక్షి.
చదవండి.
అప్పుడు దేవుడే స్వయంగా నన్ను, నువ్వు వెళ్ళు నా సన్నిధానానికి, నువ్వు నా సన్నిధిలో చూడు అన్నప్పుడు నేను చర్చికి వెళ్ళి వచ్చినాక నమ్ముట తొమ్మిది ఇరవై మూడేనా? ఏం నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. నేను ఎంతో మందిని నమ్మిన, డాక్టర్ని నమ్మిన, మనుషులను నమ్మిన, పూజ చేసే పెద్దలను నమ్మిన, అయినా కూడా అనుమానమే ఉంది నాకు. అయినా కూడా అనుమానమే ఉంది. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యం అన్న దేవుడు అసలు ఇల్లు ఏముంది, ఇందులో ఏముంది, దీని విషయంలో నేను తెలుసుకోవాలా. నేను చదువుకుంది ఐదు నాలుగు తరగతులైనా అక్షర జ్ఞానాలు బాగా అర్థం కాకపోయినప్పటికీ బైబిల్లో ఏముంది నేను చదవాలా, బైబిల్లో ఏముంది నేను చదవాలనే ఆశ, ఆసక్తి బాగా నాలో పెరిగిపోయింది. మొట్టమొదటిగా నమ్ము నీ వల్ల, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యం అన్నాడు. నేను ఎంతో మందిని మనుషులను, పెద్దలను దైవికంగా నమ్మి చూశాను. ఆయనే నన్ను నమ్ము, నమ్మిన వానికి సమస్తం సాధ్యం అన్నాడు గనక అసలు ఇందులో ఏముంది, దేన్ని నమ్మాల అనే ఆశతోని బైబిల్ చదవటం మొదలుపెట్టిన. బైబిల్ చదవటం మొదలుపెట్టినప్పటికీ అర్థం కావట్లే. అర్థం కాకపోతే అయ్యగారు ఈ చదువుతున్నా కానీ అర్థం కావట్లేదండి నాకు, ఎట్ట అంటే దావీదు అర్థమైనా అర్థం కాకపోయినా చదువుతూనే ఉండు, అర్థమైనా అర్థం కాకపోయినా చదువుతూనే ఉండు, లబ్బరు గుంజినట్టు గుంజుతుంటే సాగదా నీకు నా మాటిను అన్నాడు. చదువుతున్నా అర్థం కావట్లే, చదువుతున్నా అర్థం కావట్లే. కనీసం మూడు నెలలు చదివినా అర్థం కాలే, ఏం కూడా అర్థం కావట్లే. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యం అంటుండు, చదువుతుంటేనేమో నాకు అర్థం కావట్లే. అయితే దేవుణ్ణే నాకు అర్థమయ్యేలాగులా నా సాయం చే ప్రభా. చదువుతున్నా కూడా నా చదువు అక్షరాలు ఒకటి బలకపోయి ఒకటి చదువుతున్నా నాకు అర్థం కావటం లేదు. ప్రార్థించడం మొదలుపెట్టిన అయ్యగారు మేరకు ఇట్లా చదువు దావీదు అన్నాడు. చదువుతున్నా నేను దేవుని వైపు చదువుతున్నప్పుడు ఆదికాండం మొదలుపెట్టి ప్రకటన గ్రంథం వరకు ఆపకుండా బైబిల్ పూర్తిగా చదువుకుంటూ వచ్చిన, అర్థమైనా అర్థం కాకపోయినా ఇది మాత్రం సత్యం అండి దేవుని సన్నిధిలో. అయితే అయ్యగారు అన్నాడు, ఆ నేను ఎట్లా ఎదురు చూసిందంటే దేవుని కొరకు, ఈరోజు బుధవారం కదా, అబ్బా ఈరోజు బుధవారం ఎప్పుడు ఏడయిద్దో అబ్బా సంఘ ప్రార్థనకు పోవాలా, ఈరోజు బుధవారం, ఈరోజు శనివారం, ఎప్పుడు ఏడైద్దో కూడికకు పోవాలి. జోరు వర్షం పడుతున్నా ఒక్కడనైనా కూర్చునేది, అర్థం కాని విషయాలు పన్నెండు ఒంటి గంటతో ఆయనతో వాదించేది తెలిసి తెలియక. ఎందుకంటే నాకు కూడా ఎవరో ఇచ్చుకుంటూ వచ్చిండు, మా సావాసం అట్ట సాన్నిధ్యం వల్లే పెరిగిపోతూ వచ్చింది అనుకున్నాను. అయితే చదవటం మొదలుపెట్టిన దేవుడు బాప్తీసం తీసుకున్నా. బాప్తీసం తీసుకున్న పాస్టర్ గారు ఇట్లా సంగతి అంటే ఏ విధంగా తీసుకున్నావు, ఎట్లా తీసుకున్నావు దావీదు అన్నాడు. ఎట్లేముందండి నేను తీసుకున్నా అంటే, ఎట్లా నీకు తెలియదు, నేను ఒక రోజు వస్తా అని చెప్పినాడు. పద్మక్కోళ్ళ ఇంటికి పోయి వచ్చిండు. వస్తే నేను రెండు వేల పదిలో బాప్తీసం తీసుకుంటే ప్రకటన గ్రంథంలో మరణం రెండు మరణాలు ఉన్నాయి. ఒకటి ఇక్కడ ప్రభువుని నమ్ముకోవాలా, రెండోది చచ్చిపోతే ఆత్మను తప్పించుకున్నట్టు కొరకై ప్రభువుని నమ్ముకోవాలని చెప్పిండు. బైబిల్ చదవటం అర్థమైంది. బైబిల్ చదువుతుంటే దేవుడు స్వతహాగా నాతో మాట్లాడినట్టుంది. దేవుడు మాట్లాడుతుంటే ప్రార్థన కలిగిపోతుంది. ఎక్కడ కూడుకున్నా ఎక్కడైనా రాత్రి పదైనా పదకొండైనా ఒంటి ఒంటిగా ఒక పట్టె వైపు పడుకొని ప్రార్థన చేసుకునేవాడిని అండి. తెల్లారుజామున మూడు గంటలకు లేచి ప్రార్థన చేసేవాడిని. అస్సలు ఇక ప్రార్థనలు ఆపలేదు. అబ్రాహాముకు కలిగిన దేవుడు నాకు కలిగిన దేవుడే. అబ్రాహాముకు తొంభై ఏళ్లకు సంతానం ఇచ్చిన దేవుడు నాకు ఇస్తాడు, ఇచ్చినను ఇయ్యకపోయినను అతనే నిజమైన దేవుడు అని రోమా పత్రిక నేను తొమ్మిది పదో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని చదివినాను. అది రోమపత్రిక నాకు తెలిసి చదివిందల్లా హబక్కూకు గ్రంథం ఎక్కువ మూడు సార్లు నాలుగు సార్లు హబక్కూకు గ్రంథాన్ని చదివినాను. రోమపత్రిక నాకు తెలిసి ఏడెనిమిది ఏడెనిమిది సార్లు చదివినానండి బైబిల్ మొత్తంలో పెద్దగా. మొదటిగా అప సామెతలు ఏడు నాలుగైదు సార్లు చదివినాను. కీర్తనలు, లూకా సువార్త, సువార్తల కంటే కూడా హబక్కూకు గ్రంథాన్ని బాగా చదివినాను, యోబు గ్రంథాన్ని బాగా చదివినాను. రోమపత్రికను ఐదారు సార్లు చదివే ఉన్నా. చదివిందల్లా నోట్స్ రాసుకునేది, చదివిందల్లా జ్ఞాపకం చేసుకునేది. అక్కడ ఏముందంటే పది తొమ్మిదిలా
యేసు ప్రభుని
యేసు ప్రభుని నీ నోటితో ఒప్పుకొని,
నీ నోటితో
మృతుల నుండి చదవనమా?
ఆ పది తొమ్మిది యేసు ప్రభుని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి నాయన నన్ను లేపునని నీ హృదయమందు విశ్వసించిన ఎడల
యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన నీవు
రక్షించు.
నువ్వు రక్షించబడదవు.
రక్షింపబడదువు.
ఎట్లా? ఈ మాట నాకు పదే పదే అసలు యేసు ప్రభువుని హృదయమందు ఒప్పుకున్న ఎడల, అసలు ఒప్పుకోవటం ఏంది, ఆ విశ్వసించటం ఏంది, నేను నమ్మింది ఏంది? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమును. అయితే తెల్లారుజామున లేచి నేను బాగా ప్రార్థన చేస్తున్నా, సంతానం ఇచ్చినా ఇయ్యకపోయినా అబ్రాహాముకు దేవుడువైన దేవుడు నాకు దేవుడువే, నిన్ను వదిలిపెట్టనని తెల్లారుజామున మూడు గంటలకు లేచి ప్రార్థన చేస్తున్నా.
ప్రభువా నాకు ఉన్న లోటు నీకు తెలుసు, నాకు సహాయం చేయి ప్రభువా, నాకు సహాయం చేయి ప్రభువా అంటే లే నన్ను ఒక ఆత్మలాగా ఆవరించినట్టు ప్రభు ఇది లేచి ఇది మొదలుకొని తారీఖేసుకో, నీకు కుమారుని అనుగ్రహించుతున్నాని ఒక స్వరం వినపడెను నా ఆత్మలో. పడుకోగానే ఆ ఆత్మలో స్వరం వినపడంగానే నేను కేకలు పెడుతూ ఆనందంతో సంతోషించి తిని. అప్పుడు తెల్లారుజామున నాలుగు గంటలు జరిగింది. ఆ సమయంలో పద్మక్క దావీదేందో అరిసినాడు, కేకలు పెట్టినాడు. వెంకయ్య ఆడిపోయి చూసి రాబో అంటే వెంకయ్య పెదనాన్న వచ్చిండు. ఏందిరా ఏందిరా అంటే ప్రార్థన చేస్తున్న పెదనాన్న. నాకు అర్థమైపోయింది, నన్ను ప్రభు దర్శించిండు, నా యొక్క లోటుకు నాకు సాక్ష్యం ఇచ్చినాడని నాకు అర్థమైపోయింది. అది లేచి రాసుకున్న అదే రోజు అదే టమే సమయానికి నవంబర్ పద్నాలుగు రెండు వేల పదకొండున నా కుమారుడు అనుగ్రహించినాడు. అయితే వీడికి పిల్లలే పుట్టరు, వీడికి సంతానమే అందరు, వీడి వల్లే కాదన్నారు. దేవుడు ఆ బాధను ఆ భారమును తొలగించినాడు. అయితే నా పిల్లలకు కానీ నా భార్యకు కానీ చెప్పేది ఏంటంటే, నానా మనం వేరు వాళ్ళు వేరు, నానా మనం వేరు వాళ్ళు వేరు అంటుంటే నా భార్య కొద్దిగా నామ మేము ఒక రకంగా ఒక హోందాగా ఒకటి చేయి చాపుకుంటూ బతకాలని అనుకుంటే వీడి తెక్కలుడు ఆడా ఏడా అప్పులు చేసి నా తలకు గుడ్డ కట్టుకునేలాగా చేస్తుండని ఆమె బాధపడుతుండేది. ఆమె బాధపడుతుండేది నేను అవసరాన్ని బట్టి చేసుకునేవాడిని. నేను కూడా ఆమె బాధను అర్థం చేసుకునేదే కానీ ఆమె ఏదైతే కోరుతుందో అది నాకు అర్థమయ్యేదే కానీ ఆమె అరిచినప్పుడు నేను మౌనంగా వెళ్ళిపోయేది. ఎందుకంటే ఆమె నన్ను ఎంతగానో గుడ్డ కట్టుకొని అరిచినా తిట్టినా ఏమి చేసినా నాకు అన్నం పెట్టిద్ది, నా నీళ్లు తోడిద్ది, కాసేపు నన్ను వదిలేసింది అనుకో అన్నం తిను అంటది. అసలు ఎంతగానో నన్ను ఏమన్నా కూడా ఆమె కోరుకునే బాగానే నేను అర్థం చేసుకున్నా కానీ నన్ను నువ్వు అర్థం చేసుకోవు, నేను నీకు అర్థం కావట్లేదు అని అనేదే కానీ నేను నేను ఇంకా కోపం వచ్చినప్పుడు అనుమానపూర్వంగా నా వ్యక్తిత్వం చెప్పినగా ముందుగానే ఆ విధంగా గొడవ పడేనే కానీ నేనే విధంగా ఉండాలనుకుంటున్నావు నా భార్యమైన నువ్వు కూడా ఆ విధంగా ఉండాలనే ఉద్దేశమే తప్ప ఇంకో రకంగా ఇంకో రకంగా అయితే కాదండి. అది దేవుడు ఆ సమయమున ఆ సందర్భంగా నా కుమారుని అనుగ్రహించిండు. నేను ఆ విధంగా దేవునికి డెబ్బై ఐదు కీర్తనల గ్రంథం డెబ్బై ఐదులో ఒక వచనం ఉంది, ముగించుకుందామండి, అయిపోయిందిలే నా సాక్ష్యం. అంతా ఎందుకు మామూలుగా అట్లా వేదనతోని బాధతోని ఎదురు చూస్తున్న నా ఆత్మతోని నేను ఆ విధంగా కీర్తనల గ్రంథం డెబ్బై ఐదులో ఒక మాట ఉంటుంది, చదవండి. మొద మొదటి వచనం చూడు.
దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము.
దేవా, నీకు మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
నీవు సమీపముగా నున్నావని
నువ్వు సమీపముగా ఉన్నావని
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు
నరులోని ఆశ్చర్య కార్యములను వివరించెదరు.
వివరించుదురు.
ప్రభువా, చూసినవా, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నరులము ఆయన ఆశ్చర్యకార కార్యములను వివరించాలి. అది దేవుడు చేసిన సహాయము. దేవుడు ఇచ్చినాడు, ఆ కుమారుని ఇచ్చినాడు. ఇచ్చి గర్వించినట్లు కాకుండానట్లు నా కొడుక్కి నేను అందరిలో కొడుకే దైవికంగా నాకని నేను అనుకున్నది సాధించినని నేను వాడికి తగిన పేరు పెట్టకుండానట్లు నానా నేను ప్రభు సన్నిధానాన్ని బట్టి మీ అవతల వాళ్ళు అనుకున్నట్టుగా వాడికి నేను నేనే తక్కువ చేసినట్టు, నువ్వు మేము పనికిరాని వాడివి, నువ్వేమైతే కాదు, నీ మావోడు టూటి, ఎందుకు పనిచేయడు, ఎందుకు ప్రయోజనం లేని వాడు అని నా లోపల ఆశ ఏంది, పైకి అనుకునే దానికంటే వాడికి పెట్టుకున్న పేరు ఆ విధంగా పెట్టిన గర్వించుకున్నట్టు, తగ్గినట్టుగా, నేనేదో సాధించినట్లు కాకుండానట్టు. అయితే నా వ్యక్తిగతంగా వాడు టూటి కాదు, దేవుడిలో దైవమైన ఆలోచనలో నా పిల్లల్ని పెంచాలన్నదే నా ఉద్దేశం. దేవుడి సాక్ష్యమును దీవించునుగాక. చెప్పిన కానండి, ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయి ఇరవై ఆరో సంవత్సరంలోకి వెళ్తున్నాం.
రండి ప్రార్థన చేసుకున్నాం. మరి దావీదు జీవితంలో దేవుడు ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించినాడు. అందుకే మనం దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. అలాగే మన జీవితంలో కూడా దేవుడు ఎన్నో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించినాడు. మరి రక్షించుకున్నాడు దేవుడు. తర్వాత తనకుంటున్న వారి కుటుంబంలో ఉంటున్న నింద దేవుడు తొలగించినాడు. చక్కటి గర్భఫలం దేవుడు ఇచ్చినాడు. వారి జీవితంలో ఎన్నో మరి బాధలు, శ్రమలు, కష్టాలు, అవమానాలు, నిందలు వచ్చినప్పటికీ దేవుడు మరి కృపెంబడి కృపను చూపించుకుంటూ తను ఇంతవరకు కాపాడుకుంటూ వచ్చినాడు. తను వారి యొక్క దాంపత్య జీవితంలో కూడా మరి ఇరవై ఐదు సంవత్సరాల్లో దేవుడు కాపాడినాడు.
మరి అందుని బట్టి కూడా దేవునికి రుణస్థులమై ఉన్నాం. ఈ సమయంలో మరి వారి కోసం దయచేసి ప్రార్థించాలని ప్రభు పేట మనం చేస్తున్నాం. వారి పిల్లల కోసం అలాగే మోహరించండి. మరి ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ గల పరలోకపు తండ్రి, మీ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రం ప్రభా. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు నాయన, ప్రేమల దేవుడు, మీ ప్రేమ గొప్పది. మాకు కాదు యెహోవా, మాకు కాదు, మీ కృపా సత్యమును బట్టి మీ నామానికి మహిమ కలుగును గాక. మీ దాసుడు దావీదును మీరు జ్ఞాపకం చేసుకున్నారు. దేవా తండ్రి, హిందువుడుగా ఉన్న వ్యక్తి, తండ్రి విగ్రహారధకుడుగా ఉన్న వ్యక్తిని మీరు ఓ ప్రభా తండ్రి మలుచుకున్నారు. తన భార్యను బట్టి కూడా మీకు ఎంతో వందనాలు. వారి ఇరువురిని ప్రభా వారి యొక్క దాంపత్య జీవితంలో ప్రభా వారి యొక్క వివాహం జరిగి ఇరవై ఐదు సంవత్సరాలు నాయన మీరు వారిని కాపాడుకుంటూ వచ్చారు, మీకు ఎంతో వందనాలు. దేవా వారి ఇరువురిని ప్రేమించి మీరు అనుగ్రహించిన ఇద్దరు కుమారులు కుమార్తెను బట్టి కూడా మీకు ఎంతో వందనాలు ప్రభా. నాయన మీరు ప్రభా సహాయం చేసినారు, అందుని బట్టి మీకు ఎంతో వందనాలు. ఈ సమయంలో ప్రభా కృతజ్ఞత కూడిక నిమిత్తమై ప్రభా వారు తండ్రి కలిగి ఉన్న ఆశను బట్టి మీకు ఎంతో వందనాలు. దేవా తన సాక్ష్యాన్ని బట్టి కూడా మీకు ఎంతో వందనాలు. ఆ సాక్ష్యాన్ని ప్రభా మరి వృద్ధి పొందించండి, దేవా కనికరించండి తండ్రి. తన జీవితంలో చేసిన అద్భుతాలను బట్టి మీకు ఎంతో వందనాలు. ఈ కుటుంబం రక్షించుకున్నారు. రక్షించుకున్న నాటి నుండి నేటి వరకు మీ అపారమైన కృపను, అపారమైన ప్రేమను అనుగ్రహించు వచ్చిన మీకు ఎంతో వందనాలు. ఈ సమయంలో ప్రభా దేవా వారికి ఉంటున్న అక్కడ మీరు ఎరిగిన దేవుడు, ఇంకా వారి అవసరాలు ఎరిగిన దేవుడు సహాయం చేయండి. వారిని మీరు దీవించిన దేవుడు, ఇంకెక్కువగా ఆస్వాదించి దీవించి అభివృద్ధి పరుస్తురండి. ఆత్మీయమైన ఆశీర్వాదంతో వారిని నింపుతురండి. మీరు చూపిన ప్రేమను బట్టి కూడా వందనములు చెల్లించుకుంటూ మీకే మహిమ ఘనత ప్రభావంలో ఆరోపించుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ మీ దాసులు అనుగ్రహించిన, మీ దాసులు తెలియపరిచిన సాక్ష్యం బట్టి కూడా మీకు ఎంతో వందనాలు చెల్లించుకుంటూ యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మిక సహవాస సన్నిధి సాన్నిధ్యము ఇప్పుడు ఎల్లప్పుడు ఇక్కడ చెల్లించిన బిడ్డలందరికీ, మరి ముఖ్యంగా ఈ కుటుంబానికి, వారి కుమారులకు కుమార్తెలకు ప్రభువైన దేవుడు సదాకాలము తోడి ఉండి నడిపించును గాక. ఆమేన్. Praise God. మీ అందరికీ ప్రైజ్. చెబుతారా?